నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ తెలంగాణలో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి అధికారం దక్కించుకున్న Congress అదే ఊపుతో పార్లమెంట్ ఎన్నికలు గెలుచుకోవాలని భావిస్తుండగా, ప్రభుత్వాన్ని ప్రజల ముందు దోషిగా నిలబెట్టేందుకు ప్రతిపక్షాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. Congress ఇచ్చిన హామీలను అస్త్రంగా మలుచుకుని లోక్సభ ఎన్నికల్లో దెబ్బతీయాలని ప్రయత్నిస్తున్నాయి. మూడు పార్టీల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. Congress versus BRS, Congress versus బీజేపీల యుద్ధం ఓ రేంజ్లో సాగుతుంది. ఆరు హామీలతో పాటు రైతు రుణమాఫీ, రైతు బంధు పథకాల అమలు తీరునే ఎన్నికల అస్త్రంగా మలుచుకుంది BRS. కేవలం తప్పుడు హామీలిచ్చి Congress అధికారంలోకి వచ్చిందని నమ్ముతున్న BRS వాటిపైనే ఫోకస్ పెట్టింది. Congress ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి వాటిపైనే ప్రశ్నలు సంధిస్తోంది. అందులో ముఖ్యంగా రైతులకు సంబంధించిన సమస్యలనే ప్రధానంగా ప్రస్తావిస్తూ లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందాలని భావిస్తున్నారు BRS నేతలు. అధినేత నుంచి సోషల్ మీడియా ఫాలోవర్స్ వరకు రైతుల సమస్యల్నే ప్రధానాస్త్రంగా చేసుకుని Congress ను ఇరుకును పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా రుణమాఫీ అంశంపైన రెండు పార్టీలు దుమ్మెత్తు పోసుకుంటున్నాయి. రుణమాఫీ ఎప్పుడన్నా గులాబీ నేతల ప్రశ్నకు ఇటీవల cm revanth reddy counter ఇస్తూ ఆగస్టులో ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పారు. అంతేకాదు, అలా చేస్తే BRS నేతలు ముఖ్యంగా హరీష్ రాజకీయాల నుంచి తప్పుకుంటారా అని సీఎం సవాల్ చేశారు. ఇలా మొదలైన యుద్ధం ఇప్పుడు పీక్స్కు చేరింది. ఒకసారి రుణమాఫీ చేస్తే తాను రాజీనామా చేయడమే కాకుండా రాజకీయాల నుంచి తప్పుకుంటానని హరీష్ సవాల్ చేశారు. అలాగనే గన్ పార్క్ వద్ద ప్రమాణం చేస్తానని రేవంత్ కూడా రావాలని పిలుపునిచ్చారు. అన్నట్టుగానే హరీష్ రావు గన్ పార్క్ వద్దకు రాజీనామా పత్రంతో రావడంతో పాలిటిక్స్ మరింత హీటెక్కాయి. ఆగస్టు పదిహేను లోపు ఏకకాలంలో ప్రతి రైతుకి ఉన్న రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలన్నారు హరీష్ రావు. లేకుంటే రాజీనామాలు ఆమోదించుకుని రాజకీయాల నుంచి తప్పుకోవాలని రేవంత్కు ఛాలెంజ్ విసిరారు. హరీష్కు కౌంటర్గా అమరవీరుల స్తూపాన్ని పసుపు నీళ్లతో శుద్ధి చేశారు Congress నేతలు. హరీష్ రావును అమరవీరుల చావుకి కారణమైన హంతకుడిగా అభివర్ణించారు. దీంతో రుణమాఫీ అంశం కాస్త అమరవీరుల వైపు డైవర్ట్ కావడంతో రాజకీయం మరిన్ని మలుపులు తీసుకుంటుంది. Congress BRS ల మధ్య కొట్లాట అట్లుంటే అదే హస్తం పార్టీ బీజేపీల మధ్య మరో యుద్ధం నడుస్తుంది.
బీసీలకు తగ్గించి మైనార్టీలకు రిజర్వేషన్లు పెంచేందుకు Congress కుట్ర చేస్తుందంటూ ఇటీవల ప్రధాని మోదీ సహా బీజేపీ అగ్రనేతలు చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారానికి కారణమవుతున్నాయి. ఈ విషయంలో Congress తెలుగు రాష్ట్రాలను ప్రయోగశాలగా చేసుకుందన్న బీజేపీ నేతల కామెంట్స్ మరింత అగ్గిరాజేస్తున్నాయి. మైనార్టీల రిజర్వేషన్ అంశం తెలంగాణ రాజకీయాల్లో రచ్చకు దారితీసింది. మోడీ టార్గెట్గా విమర్శనాస్త్రాలు ఎక్కుపెడుతుంది Congress. మోదీ వస్తే ముస్లింల రిజర్వేషన్ రద్దవుతాయంటూ Congress కాషాయ పార్టీ పైన అటాకింగ్ చేస్తుంది. మోదీది పదేండ్ల మోసం, వందేళ్ల విధ్వంసం అంటూ బీజేపీ నయవంచన పేరిట హైదరాబాద్లో Congress ఛార్జ్షీట్ కూడా విడుదల చేసింది. రిజర్వేషన్ రద్దు చేసేందుకు బీజేపీ కుట్ర చేస్తుందని ఆరోపించిన రేవంత్ రిజర్వేషన్లు ఉండాలా రద్దు కావాలా అనే దానికి ఈ ఎన్నికలు రిఫరెండం అని చెప్పుకొచ్చారు. పరిస్థితి చూస్తుంటే మైనార్టీల రిజర్వేషన్ అంశం ఎన్నికల ఎజెండాగా మారుతున్నట్టు స్పష్టమవుతుంది. ఆరు గ్యారంటీలు, రుణమాఫీ, రిజర్వేషన్ల చుట్టూ తిరుగుతున్న ఈ పొలిటికల్ ఫైట్లో ఎవరి పైచే సాధిస్తారో చూడాలి మరి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Please subscribe to Meta News.